Hi hello friends, welcome to Asura Organic Farming. టోటల్గా వచ్చేసి మన పుచ్చకాయ పంట ఈ రోజుకు నెల రోజు అయిందనమాట. అంటే 30 రోజులు. 30 రోజుల పంటలో మనం ఏమేం చేసామో డీటెయిల్గా చూపిస్తాను. ఆకు చూసుకున్నారంటే ఎంతో నీట్గా మనకు ఎంత స్ప్రెడ్ అయిందో ఇప్పుడు మనకు ఇంకా కొద్ది రోజుల్లోనే మనకు పూత పిందె వచ్చే చెట్టు అయిందనమాట. ఇది కావడానికి వచ్చేసి మనకు నెల రోజులు పట్టింది కదా. నెల రోజుల్లో మనం ఏమేమి చేసామో డీటెయిల్గా ఎన్ని స్ప్రేలు చేసామో, ఎంత మనం సత పంపించాం డ్రిప్లో ఒకసారి చెప్తాను వినండి ఫ్రెండ్స్. స్టార్టింగ్ వచ్చేసి ఇత్తనం మొలవడానికి మనకు వచ్చేసి 8 రోజుల నుంచి 10 రోజులు టైం ఉందన్నమాట. 7 రోజుల నుంచి 10 రోజుల్లో 7 రోజులు మొలక వచ్చిన తర్వాత మనం 8 రోజులు, 9వ రోజు, 10వ రోజులు, ఆ 3 రోజుల్లోనే మనం వచ్చేసి రోగర్ స్ప్రే చేసాము. రోగర్ ఎందుకంటే ఇత్తనం మొలవడం ఒక ఎత్తు అయితే మొలిచిన తర్వాత దాన్ని కాపాడుకోవాలి కాబట్టి మనం వచ్చేసి 2 ఆకులు ఉన్నప్పుడు 2 ఆకుల నుంచి 4 ఆకులు మారే టైంలోనే మనం రోగర్ కొట్టించాం. ఈ రోగర్ వల్ల ఉపయోగాలు ఏంటంటే మిడత ఇవన్నీ పుట్టిన పుట్టిన ఆకుని ఆ 2 ఆకుల్లో ఉన్న దశలోనే మనం రోగర్ కొట్టడం వల్ల ఆ ఆకు అనేది తినకోకుండా అలాగే ఉంటుంది అనమాట. ఇది రోగర్ కొట్టించాం. రెండోసారి వచ్చేసి మనము ఈ రోగర్ తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనం రెండో విడతగా 10వ రోజు నుంచి 15వ రోజుల్లో మనం రెండోసారి స్ప్రే చేయించామన్నమాట. స్ప్రే ఏంటంటే చెప్పించామంటే IRMA, మానిక్ plus Defensa plus Agripro nutrients, micro nutrients అనమాట. ఈ 4 నేను మీకు డిస్ప్లే చేస్తాను, చూడొచ్చు. వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే ఐఆర్ఎంఏ, మనకు ఐఆర్ఎంఏ అంటే ఏం లేదు, మనకు పుట్టిన, నేను చెప్పాను కదా, రోగర్ గుట్టించిన తర్వాత 10వ తేదీ నుంచి 15 రోజుల వరకు వేరు ప్లస్ ఈ మొక్క అనేది మంచి గ్రోత్ రావాలా, ప్లస్ వేరు అది పుట్టిన తర్వాత మనం ఓన్లీ మిడతకు ఒకసారి మనం స్ప్రే చేయించాము. మిడత తర్వాత కూడా మనకు IRMA plus మానిక్ plus Defensa, micro nutrients వచ్చేసి అగ్రిప్రో. వీటిలో ఐఆర్ఎంఏ ఏం చేస్తుందంటే ప్లస్ ఈ మూడుటి డిఫరెంట్ డిఫరెంట్గా మనం డ్రమ్ములో కలుపుకొని చిన్న చిన్న బకెట్లలో అవి కలుపుకున్న తర్వాత 4 ఒకేసారి మనం డ్రమ్ములో నింపుకొని వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత చెట్లకు స్ప్రే చేస్తాం అనమాట. వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే ఆకులు ముడత పట్టకోకుండా, రసం పీల్చే పురుగు ప్లస్ తెగుళ్ళు ఈ నివారణ కోసం మనం ఐఆర్ఎంఏ, డిఫెన్సా, అగ్రిప్రో ప్లస్ మానిక్ ఈ 4 వాడామన్నమాట. రెండో దశలో ఎన్ని వాడడం వల్ల చెట్టు ఎంతో మెరుగ్గా మనకు ఆకులు ముడత కానీ ఏం లేకుండా చూసుకున్నారంటే మంచి కాడలతో 30 రోజుల్లో ఇంత నీట్గా ఉందన్నమాట మన మొక్క అనేసి. ఇంత నీట్గా రావడానికి మేము రెండోసారి ఈ వాడాము. ఇది వచ్చేసి దాని తర్వాత మనము సతవలో డ్రిప్లో వదిలామన్నమాట. అవి కూడా చూపిస్తాను. చూసుకున్నామంటే మనం వచ్చేసి 2 సార్లు స్ప్రే చేయించిన తర్వాత మనం వచ్చేసి డ్రిప్లో సతవ పంపించామన్నమాట. మనం అనుకున్నట్టుగా మనము చెప్పాం కదా, చెట్టు ఎదుగుదలకు మనం పోషకాలు, మైక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ కలిపేసి ఒకసారి డ్రమ్లో స్ప్రే చేసాం కదా. స్ప్రే చేసిన తర్వాత చెట్లు పైకి బాగా కనపస్తాయి అనమాట, బాగా వస్తాయి. అదేవిధంగా వేర్లు లోపలికి వెళ్ళి ప్లస్ వచ్చే ఆకులు ఇవన్నీ పచ్చగా ఎలా మారాలంటే ప్లస్ హ్యూమోసోల్ ఒక ఎకరానికి వచ్చేసి ఇది 2 కేజీల ప్యాకెట్లో 2 కేజీలు మనం దవా మిక్స్ చేసుకున్నాము. ప్లస్ హ్యూమోసోల్ వచ్చేసి హాఫ్ లీటర్ 500 మిల్లీలీటర్లు వచ్చేసి మనం 2 మిక్స్ చేసుకుని బాగా ఇది వచ్చేసి వెంచూరి అంటారనమాట. దీని ద్వారా మనం డ్రిప్లో ఎక్కడైతే వాళ్ళు ఆన్ చేసి ఉంటామో అక్కడికి ఆటోమేటిక్గా ప్రెజర్ వల్ల మనకి ఎక్కడైతే ఇది మొత్తం డ్రమ్లో ఇలా సెట్ చేసి పెట్టుకున్నామంటే లోపలికి ఒకే ఆటోమేటిక్గా వెళ్ళేసి ఎక్కడైతే మనకు పారకం పారాలో అక్కడ డ్రిప్లో వెళ్ళిపోద్ది అనమాట. రెండోసారి ప్లస్ మూడోసారి అంటే ఇది కొట్టించిన తర్వాత మనం మళ్ళీ చెట్లకు వచ్చేసి పురుగు మందులు కొట్టించాము. పురుగు మందుల తర్వాత రెండోసారి సతవా కూడా ఇదే ఇచ్చామన్నమాట. రెండోసారి వచ్చేసి మనము ఇది ఇచ్చాము. ప్లస్ మూడోసారి పురుగు మందులు వచ్చేసి ఏమేమి ఇచ్చాము, ఎలా ఇచ్చాము మొత్తం మీకు డీటెయిల్గా చూపిస్తాను. మనం వచ్చేసి అదే మూడో స్ప్రేగా మనం ఏమేమి కొట్టించాము, ఏమేమి కొట్టించింటే మనకు చెట్లు మెరుగంతగా వచ్చాయి. నెల రోజుల విభాగంలో ఇది వచ్చేసి 15వ రోజు నుంచి 22వ రోజుల వరకు మనం ఈ స్ప్రే చేయించామన్నమాట. ఏమేమి చేయించామంటే చూసుకున్నారంటే ఇది వచ్చేసి క్రాప్ మ్యాక్స్ అంటారు అనమాట. క్రాప్ మ్యాక్స్ అంటే ఏం లేదండి, మొత్తం డిఫరెంట్గా ఈ 4 క్రాప్ మ్యాక్స్, లెసెంటా ప్లస్ డీథెన్ M45 plus హిమిల్ గోల్డ్ అనమాట. ఈ 4 కలిపి ఈ మిశ్రమాన్ని మనం సపరేట్ సపరేట్ బకెట్లలో కలుపుకొని ఒకేసారి ఒకే డ్రమ్లో 4 మనం ఎంతైతే ఎంఎల్ కొలుచుకుని ఉంటామో ఒక్కోసారి ఒక్కో దాంట్లో తీసుకొని ఒకే డ్రమ్లో 4 వేసుకొని వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత చెట్లకు అనేది స్ప్రే చేస్తాం అనమాట. ఇలా స్ప్రే చేయడం వల్ల మనకు ఆకులన్నీ బాగున్నాయి. వీటి వల్ల ఉపయోగాలు అంటే ఏం లేదండి, మనం ముందుగా అనుకున్నట్టుగా M45 plus హిమిల్ గోల్డ్ ఈ 4 వచ్చేసి మనం కలిపి కొట్టినందువల్ల ఉపయోగాలు ఏంటంటే చెట్టుకు వచ్చేసి పూత ఇవన్నీ మనం ముందుగా రావాలా. ప్లస్ 15 రోజుల నుంచి 22 రోజుల వరకు ఎందుకు కొట్టామంటే చిన్న చిన్న వచ్చే పూత ఇవన్నీ చెట్టు కవచంలా పనిచేయాలంటే ఆ పూత రాలిపోకుండా ప్లస్ ఇంకొకటి మళ్ళీ కొట్టేయాలనుకోకుండా ఇవి వచ్చేసి ఈ 4 వల్ల ఉపయోగాలు ఇవన్నమాట. ఈ 4 కొట్టించడం వల్ల మనకి చెట్లు ఎదుగుదల బాగుంటుంది, పచ్చగా ఉంటాయి, చెట్టు కవచంలా పనిచేస్తాయి అన్నమాట. దీని తర్వాత మనం ఏం చేసాము, మళ్ళీ వచ్చేసి రెండోసారిగా NPK 999 సతవ ప్లస్ అదేవిధంగా హిమోసోలు ఒక ఎకరాకు వచ్చేసి 200 లీటర్ల నీటిలో 2 కేజీలు NPK solution, NPK 999 ఎరువు ప్లస్ హిమోసోల్ అనమాట 500 ml soul plus NPK 999 మళ్ళీ డ్రిప్లోనే ఇదే విధంగా పంపిణీ చేసామన్నమాట. ఇది చేయడం వల్ల వేర్లు ఇంకా మంచిగా పాతకుపోవడం వచ్చేసి ప్లస్ ఆకులు పచ్చగా ఇవన్నీ మనం చేయడం వల్ల ఇది మంచిగా పిచికారీ చేయడం వల్ల ఇది బాగుంటుంది అన్నమాట. ఇదే విధంగా మనం వచ్చేసి మూడో స్ప్రే చేసిన తర్వాత వచ్చేసి గమ్ స్టాప్స్, దీని ఏమంటారు అనమంటే గమ్ కాగితాలు అంటారు లేదా స్టిక్కీ ప్యాడ్స్ అంటారు. ఈ గమ్ పూసి మనం ఇదే విధంగా ఇక్కడ చూసుకున్నంటే ఎన్ని దోమలు మనకు అంతరించిపోయాయి, ఎన్ని దోమలు మనం నివారించామో మీరు చూసుకోవచ్చు. ఇది ఒకవైపు, ఇది ఒకవైపు. ఇలా చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే మీరు ఎలా చేసుకోవాలో మేము చిన్న స్టార్ట్ వీడియోలో పెడతాం, ఎలా కలుపుకొని ఎలా దీనికి పెట్టుకోవాలో కొమ్మకు. ఇది చేయడం వల్ల వచ్చేసి మనం ఏమేమి నియంత్రించగలమంటే దోమ, పేనుబొంక ఇలాంటివన్నీ మన చెట్టుకు ఆటోమేటిక్గా రాకోకుండా ఇక్కడే ఇవేదే అట్రాక్ట్ చేస్తాయి అనమాట. ఇవి అట్రాక్ట్ చేయడం వల్ల వీటికి ఏదో పుప్పొడి ఏదో ఉందనేసి అతుక్కొని ట్రై చేస్తాయి అనమాట. ట్రై చేసిన తర్వాత ఈ గమ్ముకు మొత్తం అతుక్కుపోతాయి అనమాట. ఈ అతుక్కోవడం చెట్టుకు వచ్చేసి మనం ఏమేమి ఇలా గమ్ ప్యాకెట్స్ ఇవి స్టిక్కీ ప్యాడ్స్ పెట్టడం వల్ల చెట్టు అనేది చలికాలంలో అయినా సరే దీనికి అట్రాక్ట్ అయ్యి చెట్టు అనేది మంచిగా ఎదుగుదల వస్తుంది అనమాట. ఇది మనం ఇవి నియంత్రించినట్టు అనమాట. మనం ఇలా దోమలు నియంత్రించామన్నమాట. ఇదే విధంగా ఊజీ బాక్స్ అనేవి ఉంటాయి అనమాట. అది వానల కాలం పెట్టుకోవచ్చు అనమాట. ఈ చలికాలంలో మనకు అవసరం లేదు. అదే విధంగా మేము అడిగి కనుక్కున్న తర్వాత ఇవి పెట్టడం వల్ల మనకు మొత్తం ఇలా నీట్గా ఉందన్నమాట. ఎలా పూసామో మీకు వీడియో కావాలంటే షార్ట్ వీడియో మేము చేసి చెప్తాం కామెంట్స్.
మూడోసారి విడతగా మనం వచ్చేసి తక్షణ ప్లస్ టపాకా ఇవి మేము వచ్చేసి ఎక్కడ కొనుగోలు చేసామంటే ఆన్లైన్లో చూసేసి మంచి పూత పిందె ఇవి రావాలన్నా నిలబడాలన్నా తక్షణ ప్లస్ టపాకా వాడాలన్నారన్నమాట. దాన్ని బట్టి మనం 200 లీటర్ల నీటిలో ఇది ఒక లీటరు ప్లస్ ఇది ఒక డబ్బా, ఈ రెండు కలిపేసి మనము ఆన్ చేసుకున్నామంటే ఇలా పంపిణీ చేస్తుంది అనమాట. చూసుకోవచ్చు, ఇలా మనం తక్షణ అనేది వేసుకున్న తర్వాత ఏదైనా ఉంటే మనం క్లీన్ చేసుకుని ఇలా వేసుకోవాలన్నమాట. మొత్తం నీట్గా వేసుకొని ఈ ద్రవం వచ్చేసి ఈ టపాకా, ఇది వచ్చేసి తక్షణ టపాకా, ఈ రెండు మనం ఇది గ్రీన్గా ఉంటుంది, ఇది బ్లాక్గా ఉంటుంది. ఈ రెండు మనం మిక్స్ చేసుకుని బాగా ద్రవము కలిపుకున్నామంటే ఇది మనం ఆ మూడోసారి సతవగా మనం వచ్చేసి చెట్లకు పంపిణీ చేస్తున్నాం అనమాట. దీంట్లో వల్ల ఉపయోగాలు వచ్చేసి మనం కలుపుకోము. దీంట్లో వల్ల ఉపయోగాలు వచ్చేసి తక్షణ ప్లస్ మూడోసారి విడతలో మనం తక్షణ ప్లస్ టపాకా ఎలా వాడాలో మేము చూపించాం కదా. ద్రవం వచ్చేసి ఎలా మిక్స్ చేసుకోవాలి, డ్రిప్ ఎలా పంపించాలో, దీనివల్ల ఉపయోగాలు ఏంటో చెప్తా చూడండి అనమాట. తక్షణ అనేది భూమిలోని సారవంతంగా మనం ఒక్కోసారి పిహెచ్ వాల్యూస్ చేంజ్ అవుతాయి అనమాట. పిహెచ్ వాల్యూస్ అంటే ఏం లేదండి, 6.5 అబోవ్ ఉన్నదంటే మనకు మంచిగా ఉంటుంది అనమాట. ఒకవేళ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఈ తక్షణ వాడడం వల్ల మంచి వేర్లు కుళ్ళకోకుండా లోపలికి వెళ్ళేసి మంచి పూత పిందె పుట్టించే విధంగా ఆ భూమిలోని పిహెచ్ వాల్యూస్ ఏమన్నా చేంజెస్ ఉన్నా మార్పులు చేర్పులు ఇది బాగా నీట్గా పంపిణీ చేసి డ్రిప్లో మనకు నీటి వల్ల బాగా అంతా క్లియర్ అయిపోతాయి అనమాట. తక్షణ ఇది దానివల్ల ఉపయోగాలు అనమాట. టపాకా అంటే ఏం లేదు, పూత పిందె ఎంతైతే పుట్టడానికి మనం తక్షణ ఎలా వాడామో టపాకా వచ్చేసి ఆ పూత పిందె రాలకోకుండా మరిన్ని ఎక్కువైతే మనకు ఎన్ని పూత వచ్చేసి ఎక్కువ పుట్టించడానికి ఇది చేయడం వల్ల దీనివల్ల ఉపయోగాలు వచ్చేసి ఆ పూత పిందె రాలకోకుండా ఎన్ని మనకు పూత పిందె వస్తే దాని ఒక్కటి కూడా రాలనీకోకుండా చేయడం కోసం ఈ టపాకా వాడతాం అనమాట. ఇది మనం వచ్చేసి మూడోసారి సతవగా డ్రిప్లో పంపిస్తున్నాము. అదేవిధంగా నాలుగోసారి స్ప్రే మనం ఏమేమి చేస్తున్నాము ఫైనల్గా 30వ రోజు అనమాట. 29 నుండి 30 రోజులు ఈ రెండు రోజులు మనం ఏమేమి సతవ స్ప్రే చేస్తున్నాము ఒకసారి 20 రోజుల నుంచి 30 రోజుల విడతలో మనం నాలుగో స్ప్రే చేస్తున్నాం. నాలుగో స్ప్రే వచ్చేసి జేఎం గోల్డ్ అనేసి ఒక 2 మల్టీవిటమిన్ ప్లస్ అబాసిన్ అనమాట, ప్లస్ లొకోస్టో ప్లస్ టాటా మ్యానిక్. ఈ ఐదింట్లో మనం ఏమేమి ఇవ్వడం వల్ల మనకి ఏ ఉపయోగాలు అనేది చెప్తా వినండి ఫ్రెండ్స్. జేఎం గోల్డ్ అనేసి ఇది వచ్చి మల్టీవిటమిన్ అనమాట. చెట్టులోని మనం అనుకున్నట్టుగా పోషకాలు కానీ ఏమైనా లోపాలు ఉంటే మొత్తం ఇది క్లియర్ చేసేసి చెట్టును మరింత వేగంగా ఇది ప్లస్ లోకాస్టో ఇది కూడా చెట్టు గ్రోత్కు మనం ఈ 30 రోజుల నుంచి మనం ఇంకా నెలలో మన కాయలు కూడా సైజ్ బాగా పెరిగి రావాలి కాబట్టి పూత పిందెకు మనం తక్షణ టపాకా ఎలా ఇచ్చాము, ఈ జేఎం గోల్డ్ ఈ లోకాస్టో ఈ రెండింటి వల్ల మనకు మల్టీవిటమిన్ కానీ ఏమైనా లోపాలు ఉంటే ఈ విటమిన్స్ ఇవ్వడం వల్ల మనకు చెట్టు బాగా పెరుగుదల ఎదుగుదల బాగుంటుంది. ఈ అబాసిన్ అంటే ఏం లేదండి, వేసి చెట్టులోని నల్లి దార పురుగు ఈ రెండింటిని అరికట్టేసి స్ప్రే చేయడం వల్ల చెట్టు మొత్తం ఏ విధంగా మనకు లాస్ కాకోకుండా మంచిగా పోషకాలు రావడం వల్ల ఉపయోగాలు ఇవన్నమాట. ఇది వచ్చేసి మనం నాలుగో స్ప్రేగా కొడుతున్నాము. దీని తర్వాత వచ్చేసి మనము కూలీలతో చూపిస్తాము.
ఇదే విధంగా మనం 25 రోజుల నుంచి 30 రోజుల్లో మనం ఇంకా తక్షణ తపాకా ఇవ్వడానికి ముందే కూలీలతో మనం వచ్చేసి చెట్టు చెట్టు దగ్గర మీరు చూసుకున్నారంటే చాలా నీట్గా ఉందన్నమాట. ముందు మనకు గడ్డి ఉండే వీడియో కూడా నా దగ్గర ఉంది, అది కూడా యాడ్ చేస్తాను చూడండి. చెట్టు చెట్టు దగ్గర ప్లస్ చెట్టు లేని దగ్గర కూడా మనకు మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ గడ్డి అరికట్టించడానికి మనము వచ్చేసి మనం ఎకరాకు వచ్చేసి ఇంతమంది కూలీలతో 30 మందితో టోటల్గా మనం ఎక్కడైతే ఉందో హోల్ హోల్ దగ్గర మాత్రమే తీపించగలిగాం అనమాట. ఇది తీపియడం వల్ల ఉపయోగాలు ఏంటంటే చెట్టు మరింత గ్రోత్గా, అంటే ఇప్పుడు ఇచ్చిన సతవలయన్ని వేరే ఎక్కడా పోకుండా చెట్టు మాత్రమే తినే విధంగా మనం ఎక్కడెక్కడ హోల్ ఉందో అక్కడ తీపించాం. ఇది తీపించిన తర్వాత వచ్చేసి టోటల్గా మనం అదైతే తీపిగలిగినాం. కానీ ఇక్కడంతా మీరు చూసుకున్నారంటే చుట్టూ ఇలా అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ చూసుకున్నా కూడా మొత్తం ఎలాగంటే అలా ఉందన్నమాట. ఇది ఇంకా కొట్టలేదు మనం వచ్చేసి. దీని పరిస్థితి ఏంటంటే ఇదే విధంగా మనం వదిలేసినామంటే ఈ వాటర్ ఇక్కడ చూసినారు కదా, వాటర్ ఎక్కడన్నా లీక్ అయ్యడం కానీ ఏమన్నా ఉంటే డ్రిప్ తర్వాత ఇక్కడంతా మనకు మొత్తం వచ్చేసింది అనమాట. దీనికి వచ్చేసి మనము ఇది వచ్చేసి మనము సాళ్ళ మధ్యలో అయితే ఎక్కడెక్కడ హోల్ ఉన్నాయో అక్కడ తీపించగలిగాం. కానీ నెమ్ము కొట్టడం వల్ల ఇక్కడ కానీ ఇక్కడ కానీ మొత్తం వచ్చేసింది అనమాట. దీనికి వచ్చేసి మేము ఒక కూలీలను అడిగింటే వాళ్ళు వచ్చేసి వాళ్ళ యజమాని ఇలా చెప్పారనమాట, ఎకరాకు మాకు 6,000 ఖర్చు అవుతుంది, మేము మొత్తం డీటెయిల్ మొత్తం నీట్గా తీస్తామన్నారు. అదేవిధంగా మనం తీపించాలనుకున్నాం, కానీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది, ప్లస్ పేపర్ వేయడం వల్ల ఉపయోగాలు తక్కువ అయిపోతాయి. ఇలాగే వదిలేసినామంటే పేపర్ కూడా వాళ్ళు తీసేటప్పుడు తవ్వకాల్లో మొత్తం పేపర్ కూడా చినిగిపోద్ది అనమాట. ఇలా చినిగిపోకుండా మేము చిన్న ఒక ఎక్స్పెరిమెంట్ చేసేసి డ్రమ్ముకే ఇది వచ్చేసి ఎమర్జెన్సీ మందు అనమాట. 24 అవర్స్కే ఇలా మీరు చూసారనుకుంటే నిన్న మార్నింగ్ ఇది మేము స్ప్రే చేయించాము. స్ప్రే చేయించిన తర్వాత ఇలా ఉంది. స్ప్రే చేపింది వచ్చేసి ఇక్కడ చూసుకున్నారంటే ఇక్కడ అంతా గ్రీన్గా ఉందన్నమాట. ఇది కూడా మనం ఈరోజు చేస్తున్నాము 30 రోజుల విభాగంలో నెల రోజుల్లో ఇది ఇలా చేపించడం వల్ల ఉపయోగాలంటే మొత్తం చెట్టు దగ్గర ఎక్కడ కానీ మన హాని కాకుండా ఏవే పోషకాలు వేసినా అవే తింటది, ఇదంతా క్లీన్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి చెట్టు దగ్గర మనకు చూసుకున్నారంటే ఎంతో మెరుగుగా ఉందన్నమాట. అన్ని చెట్లు చూపించాం కదా, ఇలా ఉండడానికి మనం వచ్చేసి దీనికి దీనికి టచ్ కూడా కాకుండా మనం ఒక చిన్న పరికరం చేసేసి ఒకటి కనుక్కున్నాము. అది చేయడం వల్ల చెట్టుకి ఏ డ్యామేజ్ కాకుండా మొత్తం అంతా గడ్డి ఎక్కడెక్కడ ఉందో అక్కడ కొట్టగలిగాం, చేయించాం. ఇది వచ్చేసి మేము ఒక చిన్న మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, నేను ఎలా చేశారో పరికరం చూపిస్తాను. అది తీసుకొని మనం ఇలా కొట్టడం వల్ల ఏంటంటే ఉపయోగము, చెట్టుకు డ్యామేజ్ కాకుండానే మొత్తం ఎక్కడైతే గడ్డి ఉందో అక్కడ అరికట్టించగలం అనమాట. ఇదే విధంగా ఇలా గడ్డి ఇంత నీట్గా అరికట్టించగల కారణం ఏమిటంటే ఏ దాని వల్ల మనం ఇంత చేయించామంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో, అంటే 100 రూపాయలు. ఇదే విధంగా ఇలా మనకు మొత్తం ఖాళీ చెట్టు ఇలా పోవడానికి మనకు టోటల్గా వచ్చేసి కూలీలతో ఎకరాకు 6,000తో 10 ఎకరాలకు వచ్చేసి 60,000 ఖర్చు అడిగారు అనమాట. మేము అదే వాళ్ళకి ఈకోకుండా చిన్న ఇన్వెస్ట్మెంట్తో ఒక డబ్బా తీసుకుని అంటే 2 డ్రమ్ములకు 2 డబ్బాలు ఒక్కొక్కటి 100 రూపాయలు వేసుకున్నా కూడా మనకు 200 అనమాట. ఈ 200తో ఇది వచ్చేసి ఎమర్జెన్సీ మందు అనమాట. 24 అవర్స్కే చెట్టుకు తాగకుండా మేము కొట్టించగలిగాము. ఇది వచ్చేసి 10 లీటర్లు వచ్చేసి 2500 అనమాట. ఇదొక 2500, అదొక 200. మనం టోటల్గా చిన్న ఒక బాక్స్తో మేము తయారు చేసుకుని మీకు అది ఎలా వేయాలో, ఏ విధంగా ఉపయోగపడుతుందో, ఒక ఈ ఓన్లీ కరపుచ్చకైనా లేదా దోసకాయలకైనా ఏ విధంగా అయినా ఉపయోగపడేటట్టుగా మేము డిజైన్ చేశాము. ఈ విధంగా మీరు చేసుకున్నారంటే మీ పంటకు కానీ ఏ దానికైనా చెట్టుకు తగలకుండా, కూలీలతో డబ్బులు ఎక్కువ మనకి ఇన్వెస్ట్మెంట్ కాకోకుండా నీట్గా మనం ఎక్కడైతే ఉందో అక్కడ మొత్తం చంపగలం అనమాట. ఇలా చంపినామంటే చెట్టు మనకు పోషకాలు కానీ ఏవి పేను బంక బంక ఇలాంటివన్నీ పట్టుకోకుండా, మెయిన్గా మనకు వచ్చేసి పొలంలో సమస్య ఏంటంటే పురుగు వస్తుంది అనమాట. ఆ పురుగుని మనం ఎలా అరికట్టించాలో మనం మొత్తం డీటెయిల్గా ఏవేవి పెట్టాలో అవన్నీ గమ్మి స్టిక్కీ ట్యాప్స్ ఇవన్నీ పెట్టాం కదా, వాటి వల్ల కూడా కానిది మనకి ఈ గడ్డి ఎక్కువ చేస్తుంది అనమాట. ఈ గడ్డి ఎప్పుడైతే చెట్టు పక్కన ఉంటుందో చేరి మొత్తం దానికి కావాల్సిన పోషకాలన్నీ ఇది తినేసి మంచిగా ఇదే ఎక్కువ గ్రోత్ అయింది అనమాట. ఈ గ్రోత్ ఇది మనం నిర్లక్ష్యం చేయకోకుండా ఇదంతా మనం ఇలా చిన్న ఇన్వెస్ట్మెంట్తో కూలీల ఖర్చు లేకోకుండా ఇలా కొట్టించడం వల్ల చెట్టుకి ఏదైనా మనం ఏది వేసినా కూడా ఎరువు ఇదే తినే విధంగా మనకు ముడతలు కానీ ఏవి రాకూడదంటే చెట్టు ఫస్ట్ గడ్డి కానీ కలుపు కానీ ఇవి లేకోకుండా మనం క్లియర్ చేయగలిగామంటే మంచిగా స్ప్రే చేయడం వల్ల ఇది ఎలా ఎప్పుడు చేయాలంటే మనకు ఓన్లీ ఎండ ఉండే సమయాలలో అంటే 10 నుంచి మధ్యాహ్నం 3 వరకు మనం ఇలా కొట్టుకున్నామంటే ఇలా మేము మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం అనమాట. ఇలా చేయడం వల్ల చెట్టు అనేది చూడండి మొత్తం అసలు ఏమే కానీ లేకోకుండా కాలిపోయింది అనమాట. ఇలా కొట్టించారంటే కూలీల ఖర్చు లేకోకుండా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో అందరికీ ఉపయోగపడేటట్టుగా మేము చిన్న పరికరం చేసాం కదా. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా మనం అమర్చుకుంటే డ్రమ్ముకి ఎలా ఫిట్ చేసుకోవాలో చెప్పాము, చూపిస్తాము. ఇలా చేయడం వల్ల మీకు ఇన్వెస్ట్మెంట్ తక్కువ అయిపోతుంది, చెట్టు మంచి ఎదుగుదల ఉంటుంది. దోసకాయలకు కానీ పుచ్చకాయకు కానీ వేరే వేరే మీరు ఏమైనా వేసుకున్నా, ఒకవేళ చాలా మంది కుందన్ వెరైటీ వేస్తారు దోసకాయల్లో లోకల్గా నన్న. ఇదే విధంగా మనము 30 రోజుల పంటలో పుచ్చకాయలు ఏ ఏ విధంగా ఏ ఏ సదవలు ఏ ఏ పంపించామో ఈ పంపించిన విధానాన్ని ఇవన్నీ మీకు నచ్చినట్టయితే మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే విధంగా ఎప్పుడెప్పుడు మనం సతవాలు పంపించాలి, ఎప్పుడెప్పుడు మందులు కొట్టాలో ఒక్కసారి చెప్తాను, వివరంగా వినండి అనమాట. సతవ కానీ ఏదైనా పంపించేటప్పుడు ఏ టైం అయినా మనం పంపించుకోవచ్చు. అంటే మార్నింగ్ నుంచి కరెంట్ మనకు 7 నుంచి 3 వరకు ఇలా ఉన్నా కూడా మనం అప్పుడు పంపించేయచ్చు. బట్ నాకు వచ్చేసి మనం చెప్పా కదా, స్ప్రే చేసే విధానాన్ని వచ్చేసి ఎప్పుడంటే అప్పుడు మనకి ఎండ ఉన్నప్పుడు అలా కొట్టామంటే మేము ఫస్ట్ డ్రెంచింగ్ చేసి చాలా తప్పు చేసామన్నమాట. ఎందుకంటే కొంచెమే చేసి టెస్ట్ చేసాము. అది చేయడం వల్ల ఏంటంటే ఆకులు కొన్ని ముడతపడ్డం కానీ ఎండిపోవడం కానీ ఇలా అయింది అనమాట. అంటే మనం సతవ దాంట్లో డ్రిప్లో పంపించాలి. మందు ఏదైనా కొట్టేటప్పుడు వచ్చేసి మనం ఎర్లీ మార్నింగ్ అంటే 6 నుంచి అయినా 10 వరకు ఎండలు అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మనం అప్పుడు కొట్టినా కూడా చెట్టుకి ఏ హాని కాదనమాట. మళ్ళీ 11 నుంచి మనం 3 వరకు మనం ఏ టచ్ చేయకోకుండా వేరే విధంగా అంటే మనం గడ్డి మందు ఇలాంటివి కొట్టుకుంటే మనకి ఏమి ఉండదు, అప్పుడే చనిపోతుంది. బట్ మన చెట్టుకు వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నము 4 నుంచి 6, 6:30 వరకు మనకు వెలుతురున్నంత వరకు కొట్టుకున్నామంటే ఏ ఇబ్బంది లేకుండా నీట్గా అవుతుంది అనమాట. ఈ విధంగా మనం నెల రోజుల పంటలో పుచ్చకాయలో ఇదన్నీ ఇలాగా ఎలాగంటే అలా మందు మనం స్ప్రే చేస్తున్నాం కదా చెట్లకు ప్లస్ గడ్డి మందు ఇలా కొట్టేటప్పుడు మనం 1కి 2 సార్లు చెక్ చేసుకొని డ్రమ్ము ఒక యూజ్ అయిపోయిన తర్వాత ఇంకో యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా 2 టైమ్స్ మనం డీటెయిల్గా మొత్తం డ్రమ్ములోని ఏమన్నా ఉన్నా కూడా అంతా క్లీన్ చేసేసి అవి పడేసిన తర్వాత వాటర్ మళ్ళీ మనం గడ్డి మందు కావచ్చు లేదా మనం పురుగుల మందు కావచ్చు స్ప్రే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మధ్యాహ్నము పొద్దున మనం ఒక టైం చెప్పాం కదా, ఈ టైంలోంచి ఈ టైంలో కొడితే మందు బాగా పనిచేస్తుంది, చెట్లోకి బాగా పడుతుంది. ఏ విధంగా ఆ విధంగా మనం కొట్టామంటే చెట్లు కూడా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఈ గ్రోత్ అనేది స్టాప్ అయిపోతుంది. ఈ విధంగా నెల రోజులు మొత్తంలో మనం వచ్చేసి పుచ్చకాయ పంటను చూపించాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే నలుగురు షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందంటే లైక్ అండ్ కమెంట్ చేయండి. నెక్స్ట్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
That's it for today. Bye bye.